గిటార్
ఇది తయారు మ్యానుఫ్యాక్చర్ కాదు, ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్.
అది రెడీమేడ్.
అంతే.
సో దీని కాస్ట్ ఎంత?
Five thousand.
Sound రావట్లేదు.
ఇలా వాయించండి మేడం, ఇదే
లోకల్ ఇన్స్ట్రుమెంట్ అంటే ఇప్పుడు ప్రొఫెషనల్ తబలా ప్లేయర్కి ఇలా పెట్టు, ఇలా పెట్టు.
లోకల్. దానికి కూడా పనిచేస్తుంది. ప్రొఫెషనల్కి మనకి తేడా ఉంటుంది మేడం.
అంటే ఇది యాక్చువల్గా ఇది ప్రొఫెషనల్ తబలా అయినా?
డోలక్ అండి.
డబ్బు పొదుపు చేయడం వల్ల భద్రత, రక్షణ, వడ్డీ వస్తుంది.
ఆహా.
అదో లక్ష రూపాయలు వేసుకో, మొత్తం ఎంత అయింది?
అవును. ఓహో, అయింది.
తొమ్మిది లక్షలు అయింది. అప్పుడు మేము చేస్తాం,
బ్యాంకులో మన డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు తెచ్చేసి మా అబ్బాయి చదివిస్తాం.
అప్పు చేయలే.
అప్పు చేయక్కర్లేదు.
మీ అమ్మాయి పెళ్ళికి నాలుగు లక్షలు కావాలి, ఏం చేస్తావు
బ్యాంకు మన డబ్బు ఉంది కదా, ఆ డబ్బు తెచ్చేసి మా అబ్బాయి పెళ్లి చేస్తాం.
అంటే ఎక్కడ ఒక రూపాయి అప్పు చేయలే, నీ ఇల్లు పోలేదు, నీ పరువు పోలేదు.
అప్పు చేసే పని లేదు, పోలేదు.
ఏంటి కారణం? బ్యాంకులో డబ్బు పొదుపు.
రోజుకి రెండు వందలు రెండు వందల రూపాయలు పక్కన పెడితే నెలకు వచ్చేసాక ఆరు వేలు అవుతుంది. ఈ ఆరు వేల రూపాయలు ఒకసారి బ్యాంకులో కట్టామనుకో, అలాగా ఆ డబ్బులు అలాగే సంవత్సరానికి పెరుగుతూ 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 ఉంటుందన్నమాట.
డబ్బు వడ్డీ వస్తుంది, వడ్డీకి వడ్డీ కూడా వస్తుంది.
ఒక పది సంవత్సరాల పాటు ఇలాగే మనం పొదుపులు మెయింటైన్ చేస్తే చక్కగా పోయినంత డబ్బులు.
డబ్బు అయిపోతుంది.
అబ్బా, ఎంత బాగా చెప్పారా! ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి మరి. ఇలాంటి మంచి విషయాలు.
ఎలా అవుతున్నాయమ్మా? మీరు ఆన్లైన్లో సేల్ చేస్తారా? ఆన్లైన్ ఎట్లా? అంటే ఎవరు చేస్తున్నారు? అంటే ఓన్గా మీరు చేస్తారు, సప్లై ఎవరికి? హోల్సేల్ షాప్స్. ఎంత ఉంటుంది మీ టర్న్ సో ఇది మీరు బ్రాండింగ్ తీసుకున్నారా? బీవీఎల్ లేదా మీరు ఆన్లైన్ చేయొచ్చు కదా, అది తెప్పించుకోండి. వాళ్ళకి చేసేసి no need for ready, you can give the order, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో డెలివరీ చేస్తారు. అది
ఇదండి, ఇది ఫైవ్ థౌసండ్, ఇది ఫైవ్ థౌసండ్.
గిటార్
ఇది తయారు మ్యానుఫ్యాక్చర్ కాదు, ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్.
అది రెడీమేడ్.
అంతే.
సో దీని కాస్ట్ ఎంత?
Five thousand.
Sound రావట్లేదు.
ఇలా వాయించండి మేడం, ఇదే
లోకల్ ఇన్స్ట్రుమెంట్ అంటే ఇప్పుడు ప్రొఫెషనల్ తబలా ప్లేయర్కి ఇలా పెట్టు, ఇలా పెట్టు.
లోకల్. దానికి కూడా పనిచేస్తుంది.
ప్రొఫెషనల్కి మనకి తేడా ఉంటుంది మేడం.
అంటే ఇది యాక్చువల్గా ఇది ప్రొఫెషనల్ తబలా అయినా
డోలక్.
ఆపరేషన్ విషయంలో ఈ మధ్య కొన్ని పేపర్లో చూస్తున్నాం, మన అకౌంట్ని కొంతమంది అద్దెకి తీసుకుంటామని చెప్పి, లేదా అకౌంట్ నేను ఆపరేట్ చేస్తాను మీకు కొంత డబ్బులు ఇస్తానని చెప్పి, అలాగే అపరిచిత వ్యక్తులకి కానీ ఇతర వ్యక్తులకు కానీ మీ పేరుతో ఉన్న అకౌంట్స్ ఎవరూ ఆపరేట్ చేయకుండా చూసుకోవాలి. లేదంటే తర్వాత మనం ఆ క్రిమినల్ ప్రొసీడింగ్స్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటాం. కాబట్టి మీ అకౌంట్ని మీరే ఆపరేట్ చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఇనాపరేటెడ్ అకౌంట్ ఏదైనా ఉన్నట్టయితే కనుక రీకే ఈకేవైసీ చేసినప్పుడు అప్పుడు కూడా అంతే, ఏ అకౌంట్ కూడా మీ పేరుతో ఉన్న అకౌంట్ ఎవరు ఆపరేట్ చేయకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఒక లక్ష రూపాయలు శాంక్షన్, లోన్ శాంక్షన్ అయింది.
ఉండాలని చెప్పని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం మీకు మంత్రి గారు జనరల్ యోజన అకౌంట్స్ అంటే మనందరికీ కూడా జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ మనందరికీ తెలిసినదే. జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఓపెన్ చేసుకోండి. తద్వారా మీకు కావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా ఉంటే బ్యాంక్స్ నుంచి కానీ మరి ఇతర సంస్థల్లోనే అది దాదాపు స్టార్ట్ చేసి పది సంవత్సరాలు పూర్తయింది. ఆ పది సంవత్సరాలు ఓపెన్ చేసుకున్నామో ఆ ఖాతాలన్నీ కూడా మీ భాషలో చెప్పాలంటే చచ్చిపోయినాయి. అవన్నీ మనకి సంబంధించిన స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన డాక్యుమెంట్ యాక్టివేట్ చేసుకోవాలి. ఆ జీరో బ్యాలెన్స్ అకౌంట్ మళ్ళీ తిరిగి పిఎంజేడీ అకౌంట్స్ కి పెట్టడం జరిగింది. గ్రామ గ్రామాన అంటే దాదాపు మనకి మన జిల్లాలో రెండు వందల తొంభై ఒక్క పంచాయతీలు ఉన్నాయి. ఆ పంచాయతీలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా అకౌంట్ కలిగి ఉండాలని చెప్పని మన కలెక్టర్ మేడం గారు కూడా దాని మీద ఒక డ్రైవ్.
భారత
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పొదుపు చేస్తారండి.
అది ఓహో,
పొదుపు ఆడవారి లక్ష్యం.
నిజమేనండి నిజమేనండి. పొదుపు చేయడం అంటే నిజంగా డ్వాక్రా సంఘం మహిళలు ఉన్నారు.
ఆ మహిళలండి.
మరి మా ఆవిడ కూడా డ్వాక్రా సంఘం ప్రెసిడెంట్.
అబ్బా, అంటే డ్వాక్రా గ్రూప్ ప్రెసిడెంట్.
మరి మా ఆవిడ ఏంటనుకున్నావు? నిజమేనండి.
ఫర్ సీనియర్ అఫీషియల్స్, చాలా పోలీస్ అఫీషియల్స్ అలానే ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ప్రతిరోజు ఏదో ఒక కంప్లైంట్ పెడతా ఉంటారు. రీసెంట్గా ఎండి మెప్మా వాట్సాప్ అకౌంట్ కూడా హ్యాక్ చేశారు. సో మనం ఎంత అభివృద్ధి చెందుతూ ఉంటే అంతే అంతే వేగంతో మనకి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని కౌంటర్ చేసుకునే నాలెడ్జ్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాలి. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, to safeguard your transactions and be conscious of transactions. So me transactions చేసుకునేటప్పుడు మీకు పూర్తిగా తెలిసి చేయాలి.
రెండో విషయం ఆల్రెడీ మీకు చెప్పారు, మన అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో టెన్ ఇయర్స్ క్రితం మనం ఓపెన్ చేసిన అకౌంట్స్ కాబట్టి అవన్నీ కూడా మనం ఇప్పుడు రీకేవైసీ చేయాలి. That means I am there, నేనున్నాను, నా ట్రాన్సాక్షన్ కూడా లైవ్లో చేయాలి అని మరొకసారి మనం ఒక అథెంటికేషన్ ఇవ్వడం లాంటిది. దానితో పాటు బ్యాంకర్స్ ద్వారా కానీ otherwise Government of India or Government of A P ఎవరి ద్వారా వచ్చిన ప్రోగ్రామ్స్ అయినా కూడా మనకి చాలా వరకు అవగాహన ఉండాలి. ప్రతిరోజు మనం బ్యాంకుకి వెళ్తాం. బ్యాంకుకి వెళ్ళినప్పుడు మన దృష్టి ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడడం, మీ లోన్ అప్లికేషన్ ఇవ్వడం, ఎంసీపీ చూశాక మనం ఏదైతే మన ప్రపోజల్స్ ఇస్తామో అది కన్సెంట్ ఇచ్చినంత వరకే మన కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ ఆ బ్యాంక్లో మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్, ఐఈసీ యాక్టివిటీస్ ఏదైతే మనకు తెలియాలి అని ప్రదర్శిస్తారో దాని మీద మాత్రం మనకి ఏ అవగాహన ఉండదు. అలా ప్రదర్శించే అంశాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్. మన ఫ్యామిలీలో ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు మనకి ఆ ఇన్సూరెన్స్ యొక్క వాల్యూ తెలుస్తుంది. సో జనరల్ ఇన్సూరెన్స్, అలానే హెల్త్ ఇన్సూరెన్స్. ఇక్కడ మీరు చూసుకుంటే ఓన్లీ ట్వంటీ రూపీస్తోనే మనకి ఇన్సూరెన్స్ పాలసీ అనేది యాక్టివేట్ అవుతుంది. సో దయచేసి మీరు ఏదైతే మీరు సేవింగ్స్ చేస్తున్నారో, ఏదైతే మీ ఎర్నింగ్స్ ఉన్నదో అందులో కొంత అమౌంట్ అనేది ఇన్సూరెన్స్ పెట్టండి. దాంతో పాటుగా హెల్త్ ఇన్సూరెన్స్ మీకు అవసరం అనుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ వెళ్ళండి. అలానే మీ పిల్లలకి తక్కువ వడ్డీ రేటుతో చాలా స్టడీ లోన్స్ ఉంటాయి. ఆ స్టడీ లోన్స్ ఎలా ఉపయోగించుకోవచ్చు, with in the state studies ఉన్నాయి, అవుట్ సైడ్ the state ఉన్నాయి, అవుట్ సైడ్ the country ఉన్నాయి. దాని మీద కూడా కొంచెం అవగాహన పెంచుకోండి. దాంతో పాటుగా మనము ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాం, అలానే మనకి బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, సేవింగ్స్ కూడా ఉన్నాయి. ఈ